చదువుకుందాం. యోబు గ్రంథం యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము. దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని మాటలను మనం చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని ముప్పై నాలుగో వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్ని అందరము కలిసి చదువుకుందాం. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమాజమునకు భయపడియు కుటుంబ తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకుని యెడల పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారినగుదును. దేవుడు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడి సహాయపడును గాక. ఈ భాగంలో మనం చూసినట్లయితే ఆదాము చేసినటువంటి పాపం, ఆదాము చేసినటువంటి ఐదు పాపములు దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చినాయి. ఆదాము ఏం పాపం చేశాడంట? ముప్పై మూడో వచనం, యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని. సాల్లం ఇక్కడ చూస్తే ఆదాము ఏం చేశాడంట? దోషములను దాచిపెట్టుకున్నాడంట కదా, దోషాన్ని దాచిపెట్టుకున్నాడంట. అంటే చాలామంది దేవునికి కనపడకుండా లేదా ఎవరు చూడలేదులే అని చెప్పి మన దోషాలని, అంటే మనం చేసే పొరపాట్లు, మనం చేసే తప్పులు, ఇవన్నీ కూడా ఏం చేస్తామంట? మన హృదయంలో దాచిపెట్టుకుంటాం అన్నమాట. ఆదాము కూడా ఏం చేశాడంటే, ఆదాము మరి తన దోషములను ఏం చేశాడంట? దాచి పెట్టుకున్నాడంట. ఇంకా మనం చూస్తే రొమ్ములో నా పాపమును కప్పుకుని యెడల, ఆదాము ఏం చేస్తూ వచ్చినాడు? పాపాన్ని కప్పుకున్నాడు అనమాట. పాపాన్ని ఒప్పుకోలేదంట, కానీ పాపాన్ని ఏం చేస్తూ వచ్చినాడంట? కప్పుకుంటూ వచ్చినాడంట. దోషాల్ని దాచి పెడుతూ వచ్చినాడంట. కాబట్టి మరి అనేక పర్యాయములు దేవుడు మనకు కూడా చెప్పేది ఏంటంటే, మనం కూడా అనేక పర్యాయములు మరి దేవుడు కనపడకుండా లేదా ఎవరు చూడలేదు అని చెప్పి మనం కూడా ఏం చేస్తూ ఉంటాం? మరి లోపల ఏం చేస్తామంట? దాచుకుంటామంట. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేను వచనం. యెషయా గ్రంథం,
తమ ఆలోచనలు
తమ ఆలోచనలు యెహోవాకు కనపడకుండా లోలోపల వాటిని మరుగు చేయి చూచు వారికి శ్రమ.
మమ్మల్ని ఎవరు చూచెదరు, మా పని ఎవనికి తెలియనని అనుకుని చీకట్లో తమ క్రియలు జరిగించే వారికి శ్రమ. ఇక్కడ మనం చూస్తే తమ ఆలోచనలు యెహోవాకు కనబడుకోకుండా లోలోపల వాటిని ఏం చేస్తారంటండి, మరుగు చేస్తారంట. మరుగు చేసి చూచే వారికి శ్రమ. కాబట్టి మన ఆలోచనలు, మన తప్పిదములు, మన పొరపాట్లు అన్నిటిని మనం దగ్గర మనం ఏం చేయాలి, దేవుని ఎదుట దేవుని దగ్గర మనము ఒప్పుకొని వాటిని ఏం చేయాలి, విడిచిపెట్టాలన్నమాట. చాలామంది అనుకుంటారంట, మా ఆలోచన యెహోవా కనపడకుండా లోలోపల వాటిని ఏం చేస్తారంట, దాచుకుంటూ ఉంటారంట. అలాగా దాచుకున్నట్లయితే మరి దేవు మనమే ఏం చేస్తుంటాం, నష్టపోతాం ప్రియులారా. కాబట్టి ఆదాము కూడా ఏం చేస్తూ వచ్చినాడంటే దాచుకున్నాడంట కదా. చాలాసార్లు మనం కూడా అట్లాగే ఏం చేస్తాం, ఎవరు చూడలేదులే అనుకుని ఏం చేస్తుంటాం, కొన్ని కొన్నిసార్లు మరి దేవునికి ఇష్టం లేనివి మనము చేస్తూ ఉంటాం అన్నమాట కదా. అందుకని ఏమంటున్నాడు చూడండి, ఒక మాట చదువుకుందాం. మరి నలభై ఏడో కీర్తన, యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయం, యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయం పదో వచనం చూడండి. నలభై ఏడు పది.
నీ చెడుతనమును
నీ చెడుతనమును నువ్వు ఆధారం చేసుకుని ఎవడును నన్ను చూడనుకుంటివి, నేనున్నాను.
ఎవడును నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను.
కాబట్టి ఇక్కడ కూడా మనం చూస్తే నీ చెడుతనమును నీవు ఆధారం చేసుకుని ఎవడును నన్ను చూడనుకుని అనుకుంటివి, నేనున్నాను, నేను తప్ప మరి ఎవరు లేరని నువ్వు అనుకుంటివి. కాబట్టి ఎవరో చూడలేదులే, ఎవరు నన్ను గమనించడం లేదులే, ఎవరు ఇక్కడ లేరులే అని మనం అనుకుంటామంట. ఆదాము కూడా అట్లాగే అనుకున్నాడంట. దేవునికి ఏం తెలుసులే, దేవుడు చూస్తున్నాడా అనుకున్నాడంట. అందుకని ఏం చేశాడంటే దేవునికి తెలవదు అనుకుని ఏం చేశాడు, దాచిపెట్టాడు అనమాట. అందుకని ఏబు గ్రంథంలో మనం చదువుకుంటూ వచ్చినాం, ఏం రాయబడింది అక్కడ? ఆదాము చేసినట్లు నా దోషములు నేను దాచిపెట్టుకుని. ఆదాము చేసినటువంటి మొట్టమొదటి పాపం ఏంటంటే దోషాన్ని దాచిపెట్టుకున్నాడు అనమాట. దేవుని దగ్గర దేవుడు వచ్చి అడిగినప్పుడు తన పాపాలను ఒప్పుకోకోకుండా దోషాలను ఏం చేస్తూ వచ్చినాడంట, తన దగ్గర తన దగ్గరే దాచిపెట్టుకుంటూ వచ్చినాడంట. దేవునికి మరి ఏది కూడా మనము ఏం చేయొద్దు, దాచిపెట్టొద్దు అనమాట. కొంతమంది భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య ఏం చేస్తారు, దాచిపెట్టుకుంటారు అనమాట కదా. అట్లా మరి దాచిపెట్టుకోకూడదు. రహస్యమైనది ఏది కూడా బయలుపరచక ఏం చేయదంట అండి, మానదంట. కాబట్టి రహస్యమైనవి మనం ఏం చేయాలి, దాచుకోకూడదు.
మరి అది బహిరంగంగానే ఉండాలి. దేవుడు చూసినప్పుడు లేకపోతే ఎవరు చూసినప్పుడు మనము రహస్యంగా దేవునికి విరోధంగా అంటే ఏది కూడా మనము చేయకూడదు అనమాట. ఆదాము కూడా ఏం చేస్తూ వచ్చినాడంట? దోషాల్ని దాచుకుంటూ వచ్చినాడంట. ప్రభా నేను దోషిని, నేను పాపిని అని చెప్పి ఒప్పుకోలేదంట. కాబట్టి ఏం చేస్తూ వచ్చినాడంట? దాచుకుంటూ వచ్చినాడంట. తర్వాత ఏముందంటే హోషేయ గ్రంథం, దేవుని వాక్యంలో హోషేయ గ్రంథం అక్కడ కూడా ఒక మంచి మాట దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయము ఏడవ వచనం చూడండి. ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం ఏడవ వచనం.
ఆదాము నిబంధన
ఆదాము నిబంధన మీరినట్లు వారు నా ఎడల విశ్వాసఘాతకులై నా నిబంధనను మీరి ఉన్నారు.
వారు నా యెడల విశ్వాస నా నిబంధన
ఆదాము ఏం చేశాడు? నిబంధనను మీరిండు అనమాట. నిబంధన అంటే దేవునికి మనకున్నటువంటి సంబంధం. నిబంధన అంటే దేవుని దేవునికి మనకున్నటువంటి వడంబడిక. కాబట్టి ఆదాము ఏం చేస్తూ వచ్చినాడంటే నిబంధన మీరిండంట. అంటే దేవుడు ఏమన్నాడంటే, ఆదామా నువ్వు ఆ పండు తినొద్దంటే, అప్పుడు ఆదాము ఏం చేశాడంటే, నువ్వు చెప్తే నేను వింటానా, కాబట్టి నేను దేవుని మాట నేను వినను అని చెప్పి ఆదాము ఏం చేశాడంట? ఆ పండుని తింటూ వచ్చినాడు అనమాట. దేవుడు చెప్పిన మాట వినలేదనమాట. నిబంధన, దేవుని యొక్క నిబంధన ఆదాము ఏం చేశాడంట? నిబంధనను మీరిండంట కదా. దోషాలను ఏం చేశాడు? దాచిపెట్టుకున్నాడు. తర్వాత నిబంధనను మీరుతూ వచ్చినాడంట. తర్వాత ఇంకేం చేశాడు? రోమపత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. రోమపత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం.
అయినను ఆదాము చేసిన
అయినను ఆదాము చేసిన అతిక్రమను పోలి పాపము చేయని వారి మీద కూడా ఆరా మొదలుకొని మోషే వరకు మరణం వేరు.
పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలు మోషే వరకు మరణం వేరని.
ఇక్కడ మనం చూస్తే ఆదాము చేసిన అతిక్రమమును పోలి ఆదాము ఏం చేశాడంట? అతిక్రమం చేశాడంట. అతిక్రమం అంటే ఆదాము చేసినటువంటి పాపములో మరొక పాపం ఏంటంట? అతిక్రమము చేస్తూ వచ్చాడంట కదా. ఆదాము దోషములను దాచిపెట్టుకుంటూ వచ్చినాడు, నిబంధన మీరుతూ వచ్చిండంట, అతిక్రమమును ఏం చేస్తూ వచ్చినాడు? అతిక్రమించినాడు అనమాట. అంటే ఆదాము అతిక్రమం అతిక్రమం చేస్తూ వచ్చినాడంట కదా. ఆదాము అతిక్రమం చేస్తూ వచ్చినాడు. తర్వాత ఆదాము ఏం చేశాడంట? ఆదాము అవిధేయుడంట. చూడండి పంతొమ్మిదో వచనం.
ఏలయనగా
రోమపత్రిక ఐదు పంతొమ్మిది. ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలా చేయబడ్డారో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఒక మనిషిని అలాగే
ఇక్కడ మనం చూస్తే ఆదాము చేసినటువంటి అవిధేయత, ఆదాము దేవునికి ఏం చూపిస్తూ వచ్చినాడంట? అవిధేయుడు అనమాట. ఆదాము చేసినటువంటి ఒక అవిధేయత ఆదాము మొదలుకొని మోషే వరకు కూడా ఏం చేసిందంటే అండి, మరణం వెళ్ళిందనమాట. ఆదాము చేసినటువంటి ఒక అవిధేయత వలన ఈ రోజు వరకు కూడా ఏం చేస్తున్నారు? ఒకరికొకరు కొట్టుకుంటూ ఉన్నారు. ఆదాము చేసినటువంటి పాపం, ఆదాము దేవునికి ఏం చూపలేదు? విధేయత చూపలేదు. ఏం చూపించాడు? అవిధేయత చూపించాడు అనమాట. ఆదాము ఎవరంట? అవిధేయుడు. అందుకనే రోమపత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఏలయనగా ఒక ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు ఏమయ్యారంట? పాపులుగా చేయబడ్డారంట. ఒక్క మనిషిని అవిధేయత వలన అనేక మంది ఏమైపోయినారు? తన పాపం చేయటమే కాదు కానీ సర్వలోకమునకు కూడా ఏం చేశాడు ఆయన? పాపాన్ని అంటిస్తూ వచ్చినాడు అనమాట. సర్వలోకమునకు పాపాన్ని అంటిస్తూ వచ్చినాడు. మరి యేసు ప్రభువారి ద్వారా ఒక ఒక వ్యక్తిని ఇంకా మనం చూడండి, అలాగనే ఒకని విధేయత వలన అనేకులు ఏం చేయబడుతున్నారంట? కాబట్టి ఆదాము చేసిన పాపాన్ని బట్టి అనేక మంది పాపులైపోయారు. మరి యేసు ప్రభువారు చేసిన యొక్క విధేయతను బట్టి, యేసు ప్రభువారి యొక్క విధేయతను బట్టి అనేకులు నీతిమంతులుగా చేయబడుతూ వచ్చినారు. కాబట్టి ఇప్పుడు ఆదాము ఏమేం చేస్తూ వచ్చినాడంట? దోషాలను దాచిపెట్టుకుంటూ వచ్చినాడంట, నిబంధనను మీరిండంట, అతిక్రమించిండంట, అవిధేయత చూపించిండంట దేవునికి. తర్వాత ఏం చేశాడు? ఆదికాండం మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో భార్య మాట విన్నాడంట. భార్య మాట విని ఏమంటున్నాడు దేవుడు? పదిహేడు వచనం, ఆదికాండం మూడు పదిహేడు.
ఆయన ఆదాముతో,
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షములు వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది, ప్రయాసంతోనే నువ్వు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందు.
నీవు నీ భార్య మాట విని
ఇక్కడ మనం చూసినట్లయితే భార్య మాట విన్నాడంట. దేవుని మాట వినలేదు కానీ ఎవరి మాట విన్నాడు? భార్య మాట విన్నాడు. కొన్ని కొన్నిసార్లు మన భర్త మాట కూడా మనం ఏం చేయొద్దు, అన్నీ వినొద్దండి, కొన్ని మాత్రమే వినాలి. మంచివేవో చెడ్డవేవో మనమే ఏం చేయాలి? గ్రహించాలి. ఆదాము ఏం చేస్తూ వచ్చినాడంట? భార్య మాట వినొచ్చు, మంచిదే, అన్నీ వినొద్దు, కొన్ని మాత్రమే ఏం చేయాలి? వినాలన్నమాట. ఆదాము ఆదాము ఏం చేస్తున్నాడంట? భార్య మాట విన విని మరి నేను చేయొద్దన్న పనిని ఏం చేశాడు? దేవుడు ఏమన్నాడు? ఆదామా ఆ చెట్టు ఫలం నువ్వు తినొద్దని చెప్తే ఆదాము దేవుని మాట వినలేదంట, కానీ ఎవరి మాట విన్నాడంట? భార్య మాట విన్నాడంట కదా. కాబట్టి ఆదాము ఆ రీతిగా పాపం చేస్తూ వచ్చినాడు. ఆదాము దేవుని దగ్గర ఒప్పుకోవట్లేదు.
భార్య మాట విన్నాడంట, దేవుని మాట ఏం వినలేదు. దేవుడు రోజు వచ్చి సాయంత్రం వేళ వచ్చి రోజు వచ్చి కూర్చునేవాడంట. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రోజు యేసుప్రభువారు వచ్చి ఆ ఆ తండ్రి అయిన దేవుడు వచ్చి రోజు వచ్చి కుర్చీ వేసుకుని అక్కడ కూర్చుని వాళ్ళతో ఎంతో చక్కగా మాట్లాడుతూ వచ్చేవాడంట ప్రతిరోజు. ఇవన్నీ ఏమైపోయినాయి? ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, చాలా రోజులు మరి దేవుడు వచ్చి వారితో చల్లటిపూట వచ్చి వాళ్ళతో కాలం గడుపుతూ ఉండేవాడు అనమాట. మరి అట్లా ఎన్నో రోజులు గడుపుతూ వచ్చినాడు. ఆ చెప్పినవన్నీ ఒక్క దెబ్బతో విడిచిపెట్టేశాడు. కానీ ఒక్క భార్య చెప్పిన మాట మాత్రం ఏం చేస్తూ వచ్చినాడంట? వింటూ వచ్చినాడంట కదా. మనం కూడా అంతే, దేవుడు మనకి ఎంత బోధించినా ఎంత వాక్యం చెప్పినా వినము, కానీ ఎవరన్నా ఏదైనా చెప్తే మాత్రం టక్కన వినేస్తామన్నమాట కదా. కాబట్టి భార్య మాట విన్నాడు, దేవుని దృష్టిలో ఏం చేశాడు? పాపం చేశాడు అనమాట. కాబట్టి ఇప్పుడు శపించబడుతూ వచ్చినాడు. కారణం ఏంటంటే భార్య మాట వింటూ వచ్చినాడు. అంతేకాదు, సరే దేవుడు క్షమిద్దాం కదా, ఆదామును క్షమించేద్దామని చెప్పి దేవుడు వస్తే ఒప్పుకుంటే దేవుడు ఏం చేయాలనుకున్నాడు? క్షమిద్దాం అనుకున్నాడు. కానీ ఆయన ఏమంటాడు? ఆదాముతో దేవుడు మాట్లాడుతూ వచ్చినప్పుడు చూడండి, మూడో అధ్యాయం ఆది కాండము మూడో అధ్యాయం పన్నెండు వచనం. అందుకు ఆదాము, నాతో నాతో నుండుటకు నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలంలో కొన్ని నాకీగా తింటున్నాను. ఇక్కడ మనం చూస్తే ఏమంటున్నాడు? ఎందుకు తిన్నావు ఆదాము అని అడుగుతున్నాడు. పదో వచనం చూడండి. అందుకు అతడు, నీ స్వరం విన్నప్పుడు దిగంబరిన ఇంటిని గనుక భయపడి దాక్కుంటున్నాను. అందుకు ఆయన, నువ్వు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నువ్వు తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలంలో కొన్ని. కాబట్టి ఇక్కడ ఆదాము చూడండి, ఆయనకున్నటువంటి అవిధేయత చూడండి, ఇతరుల మీద చెప్తున్నాడు అనమాట, ఇతరుల మీద కదా. కొంతమంది కూడా అట్లా ఏం చెప్తుంటారు, నాదేం తప్పులేదు కానీ ఆయన మూలంగానే లేకపోతే ఆ మూలంగానే నేను ఇట్లా అయిపోయానని చెప్తారు అనమాట. కొంతమంది అంటారు అనమాట, నేను చాలా మంచివాడిని, నేను చాలా మంచిదాన్ని, కానీ ఆయన మూలంగా నేనేమైపోయాను, ఆయన మూలంగా ఇట్లా అయిపోయా, ఈయన మూలంగా ఇట్లా అయిపోయా అని చెప్తారనమాట. లేకపోతే ఆ పాస్టర్ గారి మూలానే నేను ఇట్లా అయిపోయా, లేకపోతే ఇట్లా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇతరుల మీద ఏం చెప్తూ ఉంటాం, మనం ఇతరుల మీద చెప్తూ ఉంటాం. మరి దేవుడు చెప్పినవన్నీ దేవుడు చెప్పినవన్నీ పోయినాయి, మరి ఆమె చెప్పింది మాత్రం వినేస్తూ వచ్చినాడు. మరలా ఏమంటున్నాడు, ఆదాము నువ్వు ఈ తప్పెందుకు చేసావంటే, అయ్యా ఏదో పొరపాటు అయిందిలే నన్ను క్షమించాయా అని చెప్తే దేవుడు ఏం చేసేవాడు? క్షమించేవాడు. కానీ ఏం చేయలేదు, దేవుని దగ్గర ఒప్పుకోవట్లా. ఏమంటున్నాడు, నువ్వు నాకు ఇచ్చావు ఈ స్త్రీ అంటే దేవుడు ఆమెకి స్త్రీని ఇవ్వటం తప్పు అయిపోయింది అనమాట.
దేవుడు ఆమెకి ఏమి ఇవ్వాలి? స్త్రీ స్త్రీని ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు స్త్రీని? ఆయన ఒంటరిగా ఉన్నాడు, తనకు సాటి అయిన సహాయంగా ఉంటుందని చెప్పి ఇచ్చిండు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? నువ్వు నాకు ఇచ్చినటువంటి స్త్రీయే అవి నాకు ఇస్తే నేను తిన్నా, నా తప్పు ఏమి కూడా లేదు, నాలో ఏం లేదు, నాలో ఏ తప్పు లేదు, తప్పు అంతా ఎవరిది? తప్పు అంతా నీది, నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆవది, తర్వాత సర్పంది, నాది మాత్రం ఎటువంటి తప్పు లేదు. ఇట్లా ఆదాము ఏం చేస్తూ వచ్చినాడంటే దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఏం చేస్తూ వచ్చినాడు? దేవుని దగ్గర దాసి పెడుతూ వచ్చినాడు. దేవుడు ఎప్పుడు కూడా, అందుకని భక్తసింగ్ అంకుల్ ద్వారా దేవుడు మనకు మన సంఘంలో కూడా ఏమి పెట్టాడంటే ఒప్పుకోలు వర్తమానం అనేది పెట్టాడనమాట. ఒప్పుకోలు అనేది మనం ఒప్పుకో ఒప్పుకోవాలి దేవుని దగ్గర. ఎందుకంటే దేవుడు అంట మనం ఒప్పుకుంటే క్షమిస్తాడంట. దేవుడు ఏం చేస్తాడు? ఒప్పుకుంటే క్షమిస్తాడనమాట. దేవుడు దేవుడికి తెలుసా తెలవదా ఆదాము ఆ కాయలు తిన్నాడని? తెలుసు. తెలుసుకోడు వచ్చి అడుగుతున్నాడు ఏం ఎరగనట్టుగా, ఆదామా నువ్వు ఎక్కడున్నావంటే, అయ్యా నీ స్వరం విన్నప్పుడు నేను భయపడి చెట్ల చాటుని దాక్కుంటుని అని అన్నాడు. మరి నువ్వు ఎందుకు దాక్కున్నావు అంటే, నేను దిగంబరుని అయి ఉన్నాను కనుక దాక్కున్నానంటే, నువ్వు దిగంబరుడు అని నీకు తెలిపిన వాడెవడంటే, అప్పుడు చెప్తున్నాడు, అయ్యా మరి నేను తినొద్దని చెప్పిందాన్ని నువ్వు తిన్నావు అంటే, అప్పుడు ఏమంటున్నాడంటే, తిన్నానండి, అది నేను తిన్నానని అంటలేదు, కానీ నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆమె నాకు ఇచ్చింది అందుకే నేను తిన్నానని చెప్తున్నాడు. కానీ నేను తినటం తప్పని తాను ఏమాత్రం కూడా దేవుని దగ్గర ఒప్పుకోవట్లేదు అనమాట. మరి కయ్యోని దగ్గరికి కూడా వచ్చి దేవుడు అడిగాడు. కయ్యోని ఏమన్నాడు? కయ్యోను నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని చెప్తే ఏమన్నాడు అప్పుడు? నా తమ్ముడికి నేను కావలి వాడినా నన్ను ఎందుకు అడుగుతున్నావు నువ్వు అన్నాడు. అంటే తన తమ్ముడు చంపాడన్న సంగతి దేవునికి తెలుసు. ఆల్రెడీ కయ్యోని ఏం చేస్తున్నాడంట, కయ్యోని రక్తము, ఆ ఏబేలు రక్తము నేల నుండి దేవునికి మొరపెడుతుందంట. ఆల్రెడీ దేవునికి చెప్పేస్తున్నాడు, మా అన్న నన్ను చంపేశాడని. తమ్ముని యొక్క రక్తము దేవునికి ఆ స్వరం ద్వారా వినపడుతూనే ఉంది. అయితే మరలా వచ్చి దేవుడు వచ్చి మరి కయ్యోని అడిగాడు, కయ్యోను నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడంటే, ఏమో నాకేం తెలుసు, నేనేమన్నా వాడికి ఏమైనా కావాలి వాడిని అన్నాడు. చంపేశాడు, పాతి పెట్టేసి మరలా ఎరగనట్టుగా ఉంటూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీ తమ్ముని యొక్క రక్తం నేల నుండి నాకు మొరబెడుతుందయ్యా అన్నాడు. కాబట్టి దేవుడు ఎందుకు వస్తున్నాడంటే మనము మనము దేవుని దగ్గర మనం ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు అనమాట. మనం దేవుని దగ్గర మనం పశ్చాత్తాపడితే దేవుడు మన పాపాలను ఏం చేస్తాడు? ఆయన క్షమిస్తాడు కదా. కాబట్టి దేవుని దగ్గర మాత్రం ఏం చేయొద్దు, దాచిపెట్టొద్దు.
దేవుని దగ్గర మాత్రము మనము దాచిపెట్టవద్దు. వ్యక్తిగతంగా ప్రతిరోజు ఉదయకాలం నుండి భక్షింగంకులు అనేవాడంట, ఈరోజు ప్రభా రాత్రి పండుకునేటప్పుడు అనేవాడంట, ఈరోజు ఎక్కడెక్కడైతే నేను పొరపాట్లు చేశానో, ఎక్కడెక్కడైతే నేను తప్పిపోయినానో నన్ను క్షమించమని అడిగేవాడంట. అంటే పాపం అంటే ఏంటంటే మనము దేవునికి దేవునికి ఇష్టం లేనిది ఏది చేసినా అది పాపమేనమాట. అసలు పాపం అంటే ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం అనమాట. ఆజ్ఞ అతిక్రమమే పాపము. తర్వాత ప్రార్థన చేయకపోయినా పాపమేనంట. కాబట్టి మరి చేయాల్సిన మంచి కొన్నిసార్లు మనం చేయాల్సిన మేలు చేయకపోయినా పాపమేనంట. కాబట్టి పాపం అనేది మనిషికి ఎట్లయినా అది అంటుకుంటుంది. కాబట్టి మరలా రాత్రి పండుకునేటప్పుడు భక్తసింగ్ అంకుల్ అనేవాడంట, ఈ రోజు నుంచి ప్రభా ఈ ఉదయకాలం నుండి ఇప్పుడు వరకు కూడా నేను పలానా చోట పలానా చోట ఏం చేశానో తప్పిపోయినాను. అంటే ఎక్కడెక్కడ తప్పిపోయినాడు? ఎక్కడన్నా దేవుడు చెప్పింది ఏదన్నా చిన్న చిన్న విషయాల్లో దేవుడు ఏదన్నా చెప్తే దాన్ని చేయలేదేమో, లేకపోతే మరి తన సొంత ఆలోచన ప్రకారంగా వెళ్ళిన వెళ్ళిన సందర్భాలు కానీ, లేకపోతే ఎక్కడన్నా ఏదన్నా పొరపాట్లు జరిగితే అవన్నీ ఏం చేసేవాడంట? దేవుని దగ్గర తీసుకుని వచ్చి ఎప్పటికప్పుడు ఏం చేసేవాడు? కడిగేసుకునేవాడు అంట కదా. మనం కూడా ఏం చేయాలి? రోజు మనం చేసిన పాపాలు, మనం చేసిన తప్పులు, అంటే ఆజ్ఞ అతిక్రమం, ఈ రోజు అంతట్లో ప్రభా నేను ఎక్కడెక్కడైతే తప్పిపోయానో నన్ను క్షమించమని దేవుణ్ణి మనం అడగాలన్నమాట. కడిగేసుకోవాలి, ఎప్పటికప్పుడే కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకోకపోతే అది ఏమైపోద్ది? అది వైరస్ లాగా అది మన పాపాలు మన పాపాలు దేవునికి మనకు అడ్డుగా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి పాపం చేయని వారు ఎవరు లేరు. అంటే పాపం అంటే మరి దొంగతనము లేకపోతే వ్యభిచారం అనే కాదు. మనం క్రైస్తవులు చేసే పాపాలు అసూయ పాపమే, మనలో ఉన్నటువంటి కోపము, మనలో ఉన్నటువంటి ఆవేశము, కొన్ని కొన్నిసార్లు అబద్ధాలు ఆడితే అది పాపమే. కొన్ని కొన్నిసార్లు ఏదన్నా మనం దేవునికి విరోధమైన చూడటం ద్వారా కానీ, వినటం ద్వారా కానీ, మరి ఎక్కువ మాట్లాడటం ద్వారా, బైబిల్ ఏం రాయబడింది కదా, మరి విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదంట. కాబట్టి మాటల్లో కూడా మనం ఎక్కడైనా తప్పిపోయినామేమో, ప్రభా నన్ను క్షమించాయని చెప్పి మనం అడగాలన్నమాట. మరి ఈ ఈ సంవత్సరంలో కూడా ఇది ఎన్నో నెల? ఇది ఐదో నెల. ఈ ఐదు నెలలు కూడా మరి ఐదో నెలలు రెండో శనివారం వరకు మనం ఎక్కడెక్కడైతే తప్పిపోయి ఉంటామో, ఎన్నిసార్లు తప్పిపోయినామో, ఎన్నిసార్లు మరి పరిశుద్ధ ఆత్మను మనం ఏం చేస్తూ వచ్చాం, దుఃఖపెడుతూ వచ్చామన్నమాట. కాబట్టి మనం మనల్ని మనమే పరీక్షించుకుని, ఇప్పుడు ఆదాము ఏం చేస్తూ వచ్చినాడు? దోషములను దాచిపెట్టుకున్నాడంట. రెండోది నిబంధన మీరిండంట. మూడోది అతిక్రమించిండంట, అతిక్రమం చేస్తూ వచ్చినాడంట. మరి నాలుగోది అవిధేయత చూపిండంట. ఐదోది భార్య మాట విన్నాడంట. ఆరోది ఏం చేస్తున్నాడు? ఒప్పుకోకుండా ఇతరుల మీద చెప్తున్నాడు అనమాట. ఇతరుల మీద వాళ్ళు చే నా భార్య చేయబట్టే ఆ మూలంగానే నేను ఈ పరిస్థితి అయింది, ఆమె తప్పంతా ఆమెదే, నాదేమీ లేదని చెప్పి మరి దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? బొంకుతా ఉన్నాడు అనమాట. దేవుని దగ్గర ఒప్పుకోవట్లేదు. కాబట్టి మనం నీవు నీవు అలా ఉండకుండా.